ఆ శివుడు పిలిస్తేనే అరుణాచలం వెళ్ళగలమని అంటారు. నన్ను ఆ శివయ్య పిలిచేశాడు. నేను అరుణాచలం వెళ్ళాను. Hi everyone, welcome to my channel. It's me Swathi Mutyam. ఎంతవరకు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెంగళూరు కృష్ణరాజపురం జంక్షన్ నుంచి కాట్పాడికి ఒక ట్రైన్ ఉంటుంది. ఒక three to four hours journey అంతే. కాట్పాడి నుంచి అరుణాచలంకి డైరెక్ట్ బస్ ఉంటుంది. అదొక two to three hours journey ఉంటుంది. అరుణాచలంకి బస్ టికెట్ కూడా తక్కువేనే, ఒక సెవెంటీ ఎయిటీ రూపీస్ ఉంటుంది. సరిగ్గా అయితే నాకు గుర్తులేదు, కానీ డైరెక్ట్ అరుణాచలం అయితే వెళ్ళిపోయాను. బస్ స్టాండ్లో దిగిన తర్వాత షేర్ ఆటో తీసుకుంటే బెస్ట్. షేర్ ఆటో ఒక ఫార్టీ రూపీస్ ఎంత ఉంటుంది. అదే మీరు ఆటో బుక్ చేసుకుంటే అది four hundred to five hundred rupees అడుగుతారు. సో షేర్ ఆటో తీసుకుంటే హాయిగా వెళ్ళిపోవచ్చు. యాక్చువల్లీ బస్ స్టాండ్ నుంచి టెంపుల్కి చాలా తక్కువ దూరం, కానీ మనకి తెలియదు కాబట్టి మనం ఆటో తీసుకుంటాం. ఎందుకంటే మనం గిరి ప్రదక్షిణ చేసినప్పుడు ఈ బస్ స్టాండ్ కూడా మనకు తగిలిద్ది అనమాట. సో ఫైనల్గా నేను అరుణాచలం టెంపుల్కి అయితే వచ్చేసాను. బయట చాలా చెప్పులు పెట్టుకునే ప్లేసెస్ ఉంటాయి. ఏ షాప్లోనైనా చెప్పులు పెట్టుకోవచ్చు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ ఛార్జ్ చేస్తారు. సో నేను నేను వెళ్ళిన రోజు ఫుల్ రష్ ఉంది, చాలామంది చాలా జనాలు ఉన్నారు. మీరు లోపలికి వెళ్తే ఇలా ఒక బ్లూ ప్రింట్ కనిపిస్తుంది అనమాట. ఇది చాలా బాగా డిజైన్ చేశారు. మొత్తం అరుణాచలం బ్లూ ప్రింట్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. సో మనం దాన్ని ఫాలో అవ్వచ్చు. అండ్ మనం ఇంకా లోపలికి వెళ్తే ఇలా చిన్న చిన్న టెంపుల్స్ కనిపిస్తాయి, గోపురాలు కనిపిస్తాయి అనమాట. సో అక్కడి వరకు మనకి అలౌ లేదు, ఎందుకంటే మేము క్యూలో నిల్చున్నాం. సో క్యూలో నిల్చుని ఇవన్నీ చూడొచ్చు. అండ్ ఈ దేవుడి పేరు నాకు తెలియదు, నేను పోతురాజు స్వామి అనుకుంటున్నాను. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఇది నందీశ్వరుడు. సో నేను ఆల్మోస్ట్ గర్భగుడి వరకు వచ్చేసాను. సో ఇంకా లోపలికి వెళ్ళడమే. ఇంకా లోపల ఫోన్ అనేది అలో లేదు. అసలు పెద్ద లైన్ అంటూ ఏమీ లేదు, అందరూ ఎలా పడితే అలా వెళ్ళిపోతున్నారు అనమాట. షార్ట్ కట్స్ కూడా వెళ్ళిపోతున్నారు. సో వీలైతే షార్ట్ కట్స్లోకి వెళ్ళిపోండి. అండ్ ఈ టెంపుల్లోకి అడు అడుగు పెట్టిన తర్వాత ఒక ప్రశాంతత అయితే వస్తుంది అనమాట. నాకైతే వచ్చింది, నాకు చాలా బాగా నచ్చింది. కానీ ఈ టెంపుల్లో ఒక స్కామ్ అయితే నాకు జరిగిందండి. బయట ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకోండి అని చెప్తారు, లోపల చెక్ చేస్తారని చెప్తారు. కానీ ఎవ్వరూ చెక్ చేయరు. అన్ని టికెట్ కూడా అందరూ తీసుకోరు, అందరికీ ఒకటే క్యూ. మీరు టికెట్ తీసుకున్నా తీసుకోకపోయినా అందరికీ ఒకటే క్యూ ఇస్తారు. సో మీరు ఎప్పుడైనా ఈ టెంపుల్కి వెళ్తే అస్సలు టికెట్ తీసుకోకండి. వాళ్ళు స్పెషల్ విఐపి దర్శనం టికెట్ అని కూడా అంటారు, అస్సలు తీసుకోవద్దు. ఇక్కడ కాయిన్స్ ఎందుకు పెడుతున్నారో నాకైతే తెలియదు. అండ్ ఇంకా దర్శనం అయిపోయి బయటకు వచ్చినప్పటికి ఎగ్జిట్కి వెళ్ళే లోపల మనకి చాలా టెంపుల్స్, చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి. నాకు అన్ని గాడ్ నేమ్స్ తెలియదు, ఎందుకంటే వాళ్ళు తమిళ్లో రాశారన్నమాట. సో ప్రతి గాడ్ని మనం దర్శించుకొని వెళ్ళొచ్చు బయటికి.
కెమెరాస్ అయితే అలో లేదండి. ఆహ్, ఎవరైనా చూస్తే వీడియో తీయొద్దని చెప్తారు. లేకపోతే తీసుకోవచ్చు. అండ్ ఇంకా బయటికి ప్రసా బయట ప్రసాదం ఉంటుంది. ఆహ్, ప్రసాదం తిన్న తర్వాత ఇంకా గిరిప్రదక్షిణ మొదలుపెట్టొచ్చు. సో, మీరు గిరిప్రదక్షిణ మొదలుపెట్టేటప్పుడు తినేసి మొదలుపెడితే బెస్ట్. అండ్ ఫస్ట్ దర్శనం చేసుకొని తర్వాత గిరిప్రదక్షిణ మొదలుపెట్టండి. అది మీకు చాలా యూజ్‌ఫుల్ అవుతుంది. నేనైతే అలానే చేశాను. ఫస్ట్ దర్శనం చేసుకున్నాను. ఎందుకంటే మనం ఫోర్టీన్ కిలోమీటర్స్ వాక్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చి క్యూలో నిల్చోవడం అనేది చాలా కష్టం. సో, ముందే దర్శించుకొని తర్వాత గిరిప్రదక్షిణ చేస్తే బెస్ట్ ఆప్షన్ అన్నమాట. కానీ మనం ఏదైనా చేయొచ్చు. అది ఎవరిష్టం వాళ్ళది. మీరు ఫస్ట్ గిరిప్రదక్షిణ చేసి కూడా దర్శనం చేసుకోవచ్చు. దర్శనం చేసి కూడా గిరిప్రదక్షిణ చేయొచ్చు. ఇక్కడ ఒక చెట్టు, ఈ చెట్టుకి చాలా అన్నీ కడుతున్నారు. ఈ చెట్టు పక్కన ఆహ్, ఇది ఎగ్జిట్ వెళ్ళే దారనమాట. సో, చాలా టాయిలెట్స్ కూడా ఉన్నాయి. Ladies toilets. ఆహ్, టాయిలెట్స్ అయితే క్లీన్‌గానే ఉన్నాయి. సో, హ్యాపీగా ఎళ్ళొచ్చు ఎవరైనా. అండ్ ఇక్కడ ఈ ప్లే ప్లేస్ నుంచే మొదలు పెడతారు. సో, చూసారా రోడ్స్ అన్నీ ఎలా ఉన్నాయి. గిరి ప్రదక్షిణకి ఇంతమంది భక్తులొస్తారు. అందరూ నడుస్తారు. కనీసం రోడ్స్ అయినా నీట్‌గా ఉంచుతామని లేదు. చాలా వరకు ఆల్మోస్ట్ వన్ కిలోమీటర్ వరకు రోడ్స్ అన్నీ ఇలాగే ఉన్నాయండి. ఈ రాళ్ళ మీద నడిస్తే ఇంక దేవుడు నిజంగానే కనిపిస్తాడు. ఒకసారి నాకు అనిపించింది నేను చేసిన పాపాలన్నీ రాళ్ళ మీద నడిచిపో పోతున్నాయేమో అన్నట్టుగా అనిపించింది. మొత్తం కంకర రాళ్ళు అన్నీ ఉంటాయి సగం దూరం వరకు. ఆ తర్వాత నుంచి రోడ్ అనేది నార్మల్‌గానే ఉంటుంది. బట్ భక్తులు వచ్చేటప్పుడు రోడ్ నీట్‌గా ఉంచాలనేది నేను అనుకున్నాను. అండ్ ఇంకా మనం గిరిప్రదక్షిణ మొదలుపెడితే ఆహ్, మనకి దారి మధ్యలో వేస్ సింబల్ అనేది ఉంటుందండి. ఫోర్టీన్ కిలోమీటర్స్ నడవాలి. అది అది అంత ఈజీ పని కాదు. సో, ఇంకా ఇలా వెళ్తే మనకి గిరివల మార్గం అనేసి ఇలా బోర్డ్స్ ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. సో, మనకి రూట్ చెప్పడానికనమాట. ఆహ్, సో, చాలామంది నడుస్తా ఉంటారు. సో, వాళ్ళని చూసుకొని మనం ఫాలో అయిపోవచ్చు. మనం వెళ్ళే దారిలో చాలా అంటే చాలా టెంపుల్స్ ఉంటాయి. చాలా ఆశ్రమాలుంటాయన్నమాట. సో, ఇంకా షాప్స్ కూడా ఉంటాయి. ఎవరికైనా దాహం వేస్తే జ్యూసెస్ గట్రా తాగొచ్చు. సో, ఇంకా అన్ని టెంపుల్స్‌ని దర్శించుకుంటూ వెళ్తూ ఉండాలి. అండ్ ఇక్కడ మనకి ఇలాంటి ఒక బోర్డ్ ఉంటుంది. మనం ఇప్పుడు ఏ ప్లేస్‌లో ఉన్నాము, ఏ లింగం దాటాం అనేది క్లియర్ కట్‌గా బోర్డ్‌లో కనిపిస్తదనమాట. ఆహ్, సో, ఆహ్, ఆ యారోస్‌ని ఫాలో అయిపోతూ వెళ్ళిపోవాలి. మనం వెళ్ళే దారిలో చాలామంది స్వామీజీలు ఉంటారనమాట భిక్షాటన చేస్తూ. సో, మీ దగ్గర చిల్లరుంటే తీసుకొని ఎళ్తే బెస్టు. మొత్తం ప్రపంచంలో ఉన్న స్వామీజీలందరూ ఇక్కడే ఉన్నారనిపిస్తది. ఎందుకంటే దారి పొడవునా స్వామీజీలుంటారు. ఇది దుర్వా దుర్వాస మహర్షి టెంపుల్ అన్నమాట. వీలైనంత వరకు క్యాష్ తీసుకెళ్ళండి. ఎందుకంటే ఇక్కడ చాలా షాప్స్‌లో నో యూపీఐ అని ఉంటుంది. సో, వాళ్ళు ఫోన్‌పే గాని, గూగుల్ పే గాని యాక్సెప్ట్ చేయరు. సో, ప్రాబ్లమ్ అవుతది. సో, వీలైనంత వరకు క్యాష్ తీసుకెళ్తే బెస్ట్. మనం వెళ్ళే దారిలో ఇలాగా నెమళ్ళు, జింకలు అండ్ మన ఫ్రెండ్స్ అవే కోతులు కూడా కనిపిస్తాయి. ఇలా చిన్న చిన్న జంతువులు కనిపిస్తా ఉంటాయన్నమాట.
ఇంకా ఈ రోడ్డు మీద ఇలా పూలదండలు వేసి ఉంచుతారు. అవి దిష్టి తీసి పడేస్తారో ఎందుకో తెలీదు. ఇవి మట్టొచ్చో మట్టకూడదో కూడా తెలీదు. కానీ రోడ్డంతా ఈ పూలదండలుంటాయి. అండ్ ఈ గిరి ప్రదక్షిణ సమయంలో మనం దర్శించుకోవాల్సినవి ఎనిమిది లింగాలు. అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం అండ్ ఇంద్రలింగం అన్నమాట. ఈ ఎనిమిది లింగాలు ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలండి. నేను ప్రతి లింగం ఒక వీడియో తీశాను. కానీ ఆ వీడియోస్ అన్నీ మిస్ అయ్యాయి. నాకు చాలా బాధేసింది. అండ్ నేను ఈవినింగ్ ఫైవ్కి స్టార్ట్ చేస్తే నేను గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయడానికి నైట్ టెన్ ఓ క్లాక్ అయ్యిందనమాట. అండ్ అగ్నిలింగం చూడాలి, ఎంత అందంగా ఉంటుందంటే అంత అందంగా ఉంటుంది అగ్నిలింగం. ప్రతి లింగంలోనే ఆ శివయ్య రూపం మనకి అలా నిలిచిపోద్ది మన మనసులోని. నాకైతే అస్సలు నడిచే ఓపిక లేదు. నేను ఫస్ట్ టైం ఇలా నడుస్తున్నాను. ఆ శివుడే నన్ను దగ్గరుండి నడిపించాడు.
గంటలు నడిచాం ఇప్పుడు
ఎనిమిది
ఎయిట్ కిలోమీటర్స్ ఓవర్. స్టిల్ ఎన్ని ఉన్నాయరా?
Six kilometres remaining.
ఇంకా సిక్స్ కిలోమీటర్స్ ఉన్నాయి.
ఇంక నేను గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసేసరికి నైట్ అయిపోయింది. అండ్ ఇది నా లైఫ్‌లో ఫస్ట్ టైం అనమాట. యాక్చువల్లీ మా పేరెంట్స్ రాకుండా నేను రావడం ఇదే ఫస్ట్ టైం నా లైఫ్‌లో. అండ్ ఇంకా వన్ కిలోమీటర్ ఉందనగా నాకు నడిచే ఓపిక లేదు. ఇంకా పరిగెట్టడం మొదలుపెట్టాను. అది కూడా ఆ వైట్ లైన్ మీద. ఇంక ఇది నా అదృష్టం అని చెప్పుకోవాలి. కరెక్ట్‌గా నా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయినప్పటికి ఆహ్, టెంపుల్‌లోంచి దేవుడిని బయటికి తీసుకొస్తున్నారనమాట. నాకు ఇంకొకసారి దర్శనం జరిగినట్టు అయ్యింది. అండ్ నాకు చాలా సంతోషం అనిపించింది. కరెక్ట్‌గా రెండు ఒకేసారి జరిగాయి అనేసి. అండ్ ఆహ్, నా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. గిరి ప్రదక్షిణ కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. సో, గిరి ప్రదక్షిణ అయిన తర్వాత నాకు కాళ్ళైతే ఇలా ఉన్నాయి. ఎందుకంటే మనం చెప్పులు వేసుకోము. ఆహ్, ఉట్టి కాళ్ళతోనే నడుస్తాం కాబట్టి ఫుల్ కాలు వాచిపోయి, మట్టి పట్టేసి అయినా పర్లేదనిపించింది. ఆ శివయ్య కోసం ఈ మాత్రం భరించడంలో తప్పు లేదనిపించిందనమాట. సో, ఇంక నేను బస్ బుక్ చేసుకొని సేమ్ డే రిటర్న్ అయిపోయాను. So, it's like one day journey. Morning ten o'clock, eleven o'clock reach అయిపోయి అండ్ ఈవినింగ్ లెవెన్ ఓ క్లాక్‌కి నేను రిటర్న్ అయిపోతున్నాను. సో, స్టే చేయాల్సిన అవసరం రాలేదు. అండ్ ఈ ఈ ట్రిప్ నాకొక ఫస్ట్ టైం ఒక కొత్త అనుభవం ఇచ్చింది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం మా పేరెంట్స్ లేకుండా ఒక్కదాన్నే టెంపుల్‌కొచ్చాను. అండ్ ఇంకోసారి కూడా నేను ఖచ్చితంగా అరుణాచలం వస్తాను. నేను చాలా వీడియోస్ అండ్ పిక్స్ తీశాను. చాలా క్లిప్స్ అనేవి మిస్ అయిపోయాయి. చాలా బాధ అనిపించింది. బట్ యాహ్! ఆహ్, ఉన్నవాటితోనే ఈ వీడియో అనేది నా ఎక్స్‌పీరియన్స్ మీకు ఇక్కడ షేర్ చేశాను. అండ్ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా క్లిప్స్ అనేవి సరిగ్గా తీసి మీ అందరికీ చూపిస్తాననమాట. అండ్ ఖచ్చితంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మీ లైఫ్‌లో ఒక్కసారైనా అరుణాచలం వెళ్ళడానికి ట్రై చేయండి. అండ్ గిరి ప్రదక్షిణ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇదొక లైఫ్ టైమ్ ఎక్స్‌పీరియన్స్ అనమాట. మనం మళ్ళీ మళ్ళీ వెళ్తామో తెలీదు. కానీ వెళ్ళాలి, ఒక్కసారైనా వెళ్ళాలి. అండ్ మీరు స్టే చేయాలనుకుంటే అక్కడ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ ఎంతో చార్జ్ చేస్తారు. సో మీరు ఒకవేళ నైట్ టైం వస్తే నైట్ అంతా గిరిప్రదక్షిణ చేసి మార్నింగ్ దర్శనం చేసుకోవచ్చు. లేదు డే టైం వస్తే ముందు దర్శనం చేసుకున్నాక గిరిప్రదక్షిణ చేయండి. And night time temple close ఉంటుందన్నమాట. అండ్ ఎండలో మనం గిరిప్రదక్షిణ చేయలేము. సో ఈవినింగ్ అండ్ నైటే ప్రిఫర్ చేయండి. సో ఫైనలీ ఇది నా ఎక్స్పీరియన్స్, నా జర్నీ. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ చేయండి. And that's it. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye bye.